ఒక హీరోయిన్ ఒక రోజు ఎక్కడికి వెళ్ళిందంటే అని తమ్మునేలు పెడితే కొన్ని లక్షల వ్యూస్ వస్తాయి. మీరు చెప్పినట్టుగా ఈ లింక్ దయచేసి టచ్ చేయొద్దు, చేస్తే కోట్ల రూపాయలు పోగొట్టుకుంటారంటే అది ఎవరు చూడటం లేదు, అవేర్నెస్ ఎవరు పట్టించుకోవట్లేదు కదా. కరెక్ట్?
నిజంగా అది చాలా ప్యాథటిక్ గా ఉంది. ప్రజలు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు మనము, నేను ఈ మాట అంటే ప్రజలందరూ ఏమనుకుంటారంటే మాకు తెలియదా అంటారు అనుకుంటారు. తెలిసిన వాళ్ళు మీరు వేరు, మీరు 10 మందికి నేర్పించండి, మీకు తెలిసి ఉంటుంది. మీరు కాముగా ఉండద్దు. అందరికీ మీ కమ్యూనిటీలో ఎంతమంది ఉన్నారో అందరికీ చెప్పండి, రోజు చెప్పండి. మీ వాట్సాప్ లో అనవసరమైన పొద్దున్నే గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఇన్ని వందలు సర్క్యులేట్ చేయడం కన్నా ఒక్కటి మంచిది సెలెక్ట్ చేసి చేయండి. అది లేదు. వాట్సాప్ ను యూనివర్సిటీ చేసేసి దాని నిండా రకరకాలైన పనికిరాని ఇన్ఫర్మేషన్స్ పంపిస్తారు. ఒకసారి నేను ఒక చిన్న ఇది చెప్తాను, అది నవ్వటానికి లాగానే ఉంటుంది కానీ అట్లాంటిది కూడా సర్క్యులేట్ చేస్తారు మన వాళ్ళు.
ప్లీజ్ సార్.
నోటి దుర్వాసన పోగొట్టుకోవడం ఎలా అని చెప్పి ఒకటి పొద్దున్నే వస్తుంది. బాగా కడుక్కోండి, నోరుకి పుట్లించుకోండి, ముక్కు మూసుకోండి, నోరు మూసుకోండి, గాలి వదలండి అని రాస్తారు.
Yes sir.
ముక్కు మూసుకొని నోరు మూసుకొని గాలి ఎక్కడి నుంచి వదలాలి అంటే దాన్ని కూడా సర్క్యులేట్ చేస్తారండి, ఎవరు చదవరు. అంత అమాయకమా లేదా కేర్లెస్నెస్సా అర్థం కావట్లేదండి. ఉంది ఫెసిలిటీ, ప్రతి ఫార్వర్డెడ్ మెసేజ్కి ₹1 కట్టమంటే అప్పుడు ఎవరు చేయాలి? ఫ్రీ కాబట్టి విపరీతంగా సర్క్యులేట్ చేసేస్తారు.
ఒక గ్రూప్ కాదు, 100 గ్రూపుల్లోకి ఆ మెసేజ్ వెళ్ళిపోతుంది సార్. మీరు చెప్పినట్టు వెళ్ళిపోతుంది.
100 గ్రూపులు.
వీళ్ళు చేయలేదు కాకుండా ఇంకా ఒక 100 మందినో 1000 మందికో ఆ ఎఫెక్ట్ కనపడుతూ ఉంది అక్కడ. ఎస్, మూవీస్ కూడా మనం చూసి
నేను ఆవేదనతోనే చెప్తున్నాను. మీకున్న మీరు ఇంకా ఏదో ఒకటో రెండో అక్షయ్ కుమార్ లాంటి వాళ్ళు విన్నవి చెప్పి ఉంటారు. నాకు రోజు వచ్చే కేసులండి తల పగిలిపోతుందండి. ఇంత చిన్నగా ఎలా పోయారండి, ఎంత అమాయకంగా వాడు ఎలా ఇచ్చేసారండి మీ లైఫ్ అంతా అన్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళను వాళ్ళ సైకాలజీ ప్రకారం మళ్ళీ నేను క్రిటిసైజ్ చేస్తే ఎక్కడ బాధపడతారో, పోయి ఇంటికి పోయి సూసైడ్ చేసుకుంటారో అని మాకు చాలా కత్తి మీద సాములాగా అయిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్. ఈరోజు సైబర్ క్రైమ్ వాళ్ళను ఇంటరాగేట్ చేయాలన్నా, సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళను ప్రశ్నించాలన్నా వీళ్ళు ఎక్కడ బాధపడతారో అని ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.